రాష్ట్రం కాదు కాదు దేశవ్యాప్తంగా రాజకీయ పరిశీలకులు ఆంధ్ర రాజకీయాల వైపు ఆసక్తిగా చూస్తున్నారు. ఇంకా ఎన్నికలు అర్ధ సంవత్సరం ఉండగానే ఈ హాట్ హాట్ ఆరోపణలు, ప్రత్యారోపణలు ఏమిటా అని నిఘా వేసి చూస్తున్నారు. ఇంత వేడి పుట్టడానికి ప్రధాన కారణం జనసేన నేత పవన్ వారాహి యాత్ర. పిల్లిని ఇంట్లో పెట్టి కొడితే పులి అవుతుందన్న సామెతలా ఉంది వైసీపీ పరిస్థితి. ప్రజాస్వామ్య దేశంలో సమస్యలను బహిరంగంగా చెప్పుకునే హక్కు అందరికీ ఉంది. అలాగే ప్రభుత్వం చేస్తున్న తప్పిదాలను కూడా ఎత్తి చూపే రైట్ ప్రజలకుంది. కానీ వైసీపీ ప్రజా హక్కులకు వ్యతిరేకంగా పలు నిబంధనలు, జీవోలు తీసుకురావడంతో రచ్చ మొదలైంది. అనుకున్నట్లుగానే పవన్ కళ్యాణ్ వారాహి యాత్ర సంచలనాలకు కేంద్ర బిందువైంది. గోదావరి నీళ్లు పవన్కి బాగా పడినట్లున్నాయి. ఎందుకంటే పవన్ విమర్శల్లో ఎటకారంతో కూడిన ఆలోచనాత్మక విమర్శలు జనాల్లో చొచ్చుకుపోతున్నాయి. ఈ క్రమంలో వారాహి యాత్ర గురించి స్పెషల్ స్టోరీ. నేను మీ Shanti. Welcome to Deeksha Media. T D P ప్రజాయాత్రకు అడ్డంకులు కల్పించడం, దాడులు, దౌర్జన్యాలు చేయించడంతో వైసీపీ పాలనపై నియంతృత్వ పోకడగా ముద్రపడింది. దీనిపై వాలంటీర్ల నుంచి మంత్రులు, ఎమ్మెల్యేలు, దిగువ స్థాయి వైసీపీ నాయకులు కూడా రెచ్చిపోయారు. న్యాయస్థానం తీర్పుతో వైసీపీ వెనక్కు తగ్గక తప్పలేదు. ఇక అసలు విషయానికొస్తే జనసేన వారాహి యాత్ర అమరావతి పూజలు, హోమాలు పూర్తి చేసుకుని సత్యదేవుని సన్నిధి నుంచి ప్రారంభమైన పవన్ యాత్రకు అడ్డంకులు తప్పలేదు. అయినా వెన్ను చూపలేదు. తనదైన స్టైల్లో దూసుకుపోతున్న పవన్ పై వైసీపీ అడుగడుగునా అడ్డు తగులుతూనే ఉంది. మొదటి విడత యాత్రలో గోదావరి జిల్లాలోని ఎలా అభివృద్ధి చేయవచ్చు అన్న దానిపై మాస్టర్ ప్లాన్ ని రిలీజ్ చేసి జిల్లావాసులను అబ్బురపరిచారు. అన్నవరం నుంచి జంగారెడ్డిగూడెం వరకు ఇరవై ఎనిమిది పుణ్యక్షేత్రాలు కలుపుకుని ఆధ్యాత్మిక పర్యాటక కేంద్రంగా అభివృద్ధి చేస్తారని పిలుపునిచ్చారు. నర్సాపురంలో అత్యాధునిక boat racing tourism, Konaseema railway line నిర్మాణం, సఖినేటిపల్లి బ్రిడ్జి నిర్మాణం, స్మార్ట్ విలేజెస్ గా మత్స్యకార గ్రామాలు, స్కిల్ సిటీగా ఉప్పాడ తయారు చేస్తామని పవన్ హామీ ఇచ్చారు. లాస్ వేగాస్ తరహాలో భీమవరం డంపింగ్ యార్డ్ నిర్మాణం, గోదావరి బేసిన్లో ఉపాధి కొరకు స్కిల్ డెవలప్మెంట్ అమలు చేస్తామని హామీ ఇచ్చారు. వీటితో పాటు మొదటి విడత యాత్రలో గోదావరి జిల్లాలోని ముప్పై నాలుగు సీట్లలో ఒకటి కూడా వైసీపీకి దక్కకూడదని సంచలన ప్రకటన చేసిన జనసేనాని కాకినాడలో ద్వారంపూడి క్రిమినల్ సామ్రాజ్యాన్ని కూలదోస్తానని తొడగొట్టాడు.
నువ్వు మా ఆడపడుచులను కొట్టించావు చంద్రశేఖర్ రెడ్డి. నువ్వు గుర్తుపెట్టుకో, ఈ రోజు నుంచి నీ పతనం మొదలైంది. నీ క్రిమినల్ సామ్రాజ్యం కూలదొయ్యకపోతే నా పేరు పవన్ కళ్యాణ్ కాదు, గుర్తుపెట్టుకో. మా పార్టీ జనసేన జనసేన జనసేన.
జనం బాగుండాలంటే జగన్ పోవాలని hello A P, bye bye Y C P నినాదాలు జనాల్లోకి చొచ్చుకుపోయాయి. పవన్ కు కౌంటర్ ఇవ్వడానికి జగన్ రంగంలోకి దిగి పవన్ మేనరిజం పైన, పాత గోల పెళ్లిళ్ల పైన ఎప్పట్లాగే విమర్శలు చేశారు. ఓ లారీ ఎక్కి ఊగిపోతూ చెప్పుతో కొడతా, తాట తీస్తా, గుడ్డలోడు తీసి తంతాను అంటాడు పవన్ కళ్యాణ్. నోటికి అదుపు లేదు, నిలకడ లేదు అని తీవ్రంగా వ్యతిరేకించారు.
ఓ లారీ ఎక్కి ఊగిపోతూ, మామూలుగా కూడా మాట్లాడడు, ఊగిపోతూ తనకు నచ్చని వారిని చెప్పు కొడతానంటాడు, తాట తీస్తానంటాడు, గుడ్డలూడదీసి తంటానంటాడు. ఈ మనిషి నోటికి అదుపు లేదు, ఈ మనిషికి నిలకడా లేదు.
అలాగే పవన్ రౌడీలా మీసాలు మేలేయలేము, తొడలు కొట్టలేము, నాలుగు పెళ్లిళ్ళు చేసుకుని నాలుగు సంవత్సరాలకు ఒక పెళ్ళాన్ని మార్చలేము అని తన అక్కసుని వెళ్ళగక్కారు జగన్. జగన్ వ్యాఖ్యలకు ప్రతిస్పందిస్తూ ఉతికి ఆరేశాడు. అప్పటి వరకు సీఎం జగన్ను గౌరవంగా సంబోధిస్తున్న పవన్ నీకన్నా నాకు అసభ్యకరంగా మాట్లాడడం వచ్చు అంటూ చిట్టా విప్పాడు. నువ్వు దగ్గర నుంచి సంస్కారహీనుడివి వరకు ఉన్న పదాలన్నీ ఉపయోగించి రెచ్చిపోయాడు. వాలంటరీ వ్యవస్థపై అస్త్రం ఎక్కుపెట్టిన పవన్ సంచలనం సృష్టించాడు. దీంతో జగన్ రక్షణ గోడకు బీటలు వారడంతో చివరకు అధినేత జగన్ కూడా వెనక్కి తగ్గారు. తాడేపల్లిగూడెంలో ఎట్టకారంగా జగన్కు నమస్తే చెప్పి జగన్ నిర్మించుకున్న రక్షణ కవచం వాలంటరీ వ్యవస్థలపై తీవ్ర విమర్శలు చేశారు.
జగన్ గారు నమస్కారం అండి. నేనండి పవన్ కళ్యాణ్ని, జనసేన పార్టీ అధ్యక్షుడండి. హాయ్, మా తాడేపల్లి గూడు నుంచి మాట్లాడుతున్నామండి.
కరెక్ట్గా రెండు రోజుల ముందు పవన్ కళ్యాణ్ ఇమేజ్ని తగ్గించాలని వైసీపీకి చెందిన టాలీవుడ్ రైటర్ పోసాని పవన్ కు నీతులు చెప్పటం, పిల్లోడని ఆయన స్థాయి తగ్గించటం, దానికి ఒక వర్గం మీడియా వంత పలకటం పవన్ కు అస్సలు నచ్చలేదు. అందుకే జగన్ను ఏకవచనంతో పిలిచి వైసీపీకి హెచ్చరికలు పంపించారు. ప్రజారాజ్యం అప్పుడు కూడా ఇలానే నెగిటివ్ క్యాంపెయిన్లు కొన్ని మీడియా హౌసెస్ చేశాయని, దాని గురించి చిరంజీవి స్వయంగా చెప్పారని Deeksha Media ప్రత్యేక కథనం ప్రసారం చేసింది. ఆ వీడియో లింక్ డిస్క్రిప్షన్లో ఉంటుంది, తప్పక చూడండి. పెయిడ్ ఆర్టికల్స్కు, పెయిడ్ వార్తలకు పవన్ కళ్యాణ్ తనదైన శైలిలో ఇచ్చిన సమాధానమే తాడేపల్లిగూడెం బహిరంగ సభ. ఈ సభను లైవ్ లో చూసిన Chiranjeevi that is my brother అన్నారని ఆయన సన్నిహితులు పేర్కొన్నారు. ముఖ్యమంత్రి పదవికి అర్హత లేదని, సంస్కారహీనుడివి నువ్వు, పెళ్ళాం కాదు సహధర్మచారి, నా భార్యను అన్నావని బాధపడట్లేదు, చిన్న పిల్లల సభలో ఇంత నీచానికి దిగజారుతావు అనుకోలేదు అంటూ పవన్ తీవ్ర విమర్శలు చేశారు.
నేను ఈ రోజున చెప్తున్నా జగన్, నువ్వు ముఖ్యమంత్రి పదవికి అర్హత లేదు జగన్, నువ్వు సంస్కారహీనుడివి జగన్. నువ్వు పెళ్ళాం పెళ్ళాం అని మాట్లాడతావేంటి జగన్? నువ్వు భార్య, సతీమణి, సహధర్మచారిణి, చాలా ఉన్నతమైన పదాలు ఉన్నాయి జగన్. ఎంత నీచపు స్థాయి అంటే జగన్ ఒక ముఖ్యమంత్రిగా దిగజారిపోయావు జగన్. నువ్వు ఎంత నీచత్వానికి నువ్వు వెళ్ళిపోతావు నేను అనుకోలేదు జగన్. నేను అంత నీచత్వం, అంత సంస్కారహీనుడు జగన్ నువ్వు.
జగన్ శివ శివ అని స్కూల్లో పేపర్లు ఎత్తుకొచ్చాడని, చదువుకోలేదని, అందుకే వాలంటరీ వ్యవస్థపై అవగాహన లేదని ఎద్దేవా చేశారు. రెడ్ క్రాస్ వాలంటరీ వ్యవస్థకు దేశం స్థాయిలో రాష్ట్రపతి, రాష్ట్ర స్థాయిలో గవర్నర్ రెస్పాన్సిబిలిటీగా ఉన్నారని, వాలంటరీ వ్యవస్థకు ఎవరు జవాబుదారీ అని ప్రశ్నించారు.
రెడ్ క్రాస్ వాలంటీర్కి, ఇండియా చార్టర్కి భారతదేశపు అధ్యక్షుడు, భారతదేశపు రాష్ట్రపతి దానికి హెడ్, ఆంధ్రప్రదేశ్ చార్టర్కి మన గవర్నర్ గారు హెడ్. అలాంటిది జగన్ నీ వాలంటరీ వ్యవస్థకి అధిపతి ఎవడు? జగన్ నీ వాలంటరీ వ్యవస్థకి అధిపతి ఎవడు ఫస్ట్ చెప్పు.
వాలంటరీ వ్యవస్థకు కేంద్రం హైదరాబాద్లోని నానక్రామగూడెంలో ప్రైవేట్ వ్యక్తిలో ఉందని, ఆంధ్రప్రదేశ్ ప్రజలకు చెందిన సెన్సిటివ్ డేటా అక్కడ ఎందుకు ఉందో చెప్పాలని, ఆ డేటా మిస్ యూజ్ కాకుండా ఎవరు గ్యారంటీ ఇస్తారని నిలదీశారు.
ఈ వాలంటరీ వ్యవస్థ మొత్తం ఎక్కడుంది అంటే దీని కేంద్ర స్థానం హైదరాబాద్లోని నానక్రమ నానక్రామగూడలో ఉంది. ఆంధ్రప్రదేశ్ డేటా ఎక్కడుంది అంటే హైదరాబాద్ నానక్రామ నానక్రామగూడలో ఉంది. ఆంధ్రప్రదేశ్లో ఉండే ప్రతి ఆడబిడ్డ, ప్రతి ఇంటి ఆధార్ డేటా, బ్యాంక్ డేటా హైదరాబాద్లో ఈ సంస్థలో ఎందుకు పెట్టావు? దీని గురించి నీ సమాధానం ఏంటి?
రెండున్నర లక్షల మంది వాలంటీర్లు నా సోదర సమానులు, అన్నతమ్ములు, అక్క చెల్లెలు. వారి పొట్టకొట్టే ఉద్దేశం నాకు లేదు. మీకు ఐదు వేలు వస్తే మరో ఐదు వేలు వేసి ఇచ్చే మనసున్నవాణ్ణి. అందరి వాలంటీర్లను అనటం లేదు, తప్పు చేసిన ఒకళ్ళిద్దరూ మాత్రమే అంటున్నాను అని కొన్ని ఉదాహరణలతో వివరించారు.
అమ్మ, నేను ఒక అన్నగా చెప్తున్నా, మీకు ఐదు వేలు వస్తే ఇంకో ఐదు వేలు ఇచ్చే మనసున్న వ్యక్తిని నేను. నేను ఎప్పుడు మీ పొట్ట కొట్టను. వాలంటీర్సు ఏమేం చేశారో మీ అందరికీ తెలుసు. ఆరేళ్ల బిడ్డ నుంచి ఎనిమిదేళ్ల బిడ్డ నుంచి వితంతువుల దగ్గర నుంచి అందరూ వాలంటీర్స్ అని చెప్పట్లా, బట్ వాలంటీర్స్ చాలామంది ఎక్స్ప్లాయిట్ చేస్తూ ఉన్నారు. ఆడపిల్లల్ని కానీ, పెద్దల్ని కానీ, వితంతువుల్ని కానీ కొంతమంది క్రిమినల్ శక్తులు ఉన్నాయి, వాళ్ళ మీద లెక్క పక్కా లేదు.
మాట్లాడితే నాకు నోటీసులు ఇచ్చే మహిళా కమిషన్ మహిళల్ని వేధిస్తున్న వాలంటీర్లపైన చర్యలు తీసుకోవాలని సూచించారు. నేరం చేసిన వాలంటీర్లకు భయం లేదని, మా జగనన్న నేరం చేసి జైలుకెళ్ళొచ్చాడు, సీఎం అయ్యాడు, మేము నేరాలు చేస్తాం, రాజకీయ నాయకులు అవుతామని అంటున్నారని, ఇది జగన్ తీసుకొచ్చిన వారసత్వమని ఎద్దేవా చేశారు.
నేరం చేసిన వాడికి వాళ్ళు ఒకటే అనేది, మా జగనన్న నేరం చేసి వచ్చాడు, జైల్లోకి వచ్చాడు, ముఖ్యమంత్రి అయ్యాడు. మేము జైల్లోకి పోతాం, నేరాలు చేసి బయటకు వస్తే రాజకీయ నాయకులు అవుతామని చెప్తా ఉన్నారు. ఇది జగన్ నువ్వు తీసుకొచ్చిన లెగసీ, వారసత్వం ఇది.
డిగ్రీలు చదివిన వాలంటీర్లకు జగన్ ఇస్తున్న జీతం నెలకు ఐదు వేల రెండు వందలు, అందులో రెండు వందలు సాక్షి పేపర్కి కట్టాలని అన్నారు. జాతీయ ఉపాధి హామీ పథకం కింద ఒక శ్రామికుడికి రోజుకి రెండు వందల డెబ్బై నాలుగు రూపాయల కనీస వేతనం ఉండగా ఆంధ్రప్రదేశ్లో వాలంటీర్కు మాత్రం రోజుకి నూట అరవై నాలుగు రూపాయల ముప్పై పైసలు. అంటే వారి పరిస్థితి బూమ్ బూమ్కి తక్కువ, ఆంధ్ర గోల్డ్ విస్కీకి ఎక్కువలా ఉంది అని ఎద్దేవా చేశారు.
జాతీయ ఉపాధి హామీ పథకం కింద సగటు కూలీ చేసే ఒక కూలీ ఒక పని చేసే ఒక శ్రామికుడికి రెండు వందల డెబ్బై నాలుగు రూపాయలు కనీస వేతనం. మీకెంత అలా తీసుకుంటే నూట అరవై నాలుగు రూపాయల ముప్పై ఎనిమిది పైసలు. మీ జీవితం ఎట్లా అయిపోయిందంటే, ఒక వాలంటీర్ ఎలా అయిపోయారంటే, మీ జీతం భూమ్ భూమ్కి తక్కువ, ఆంధ్ర గోల్డ్కి ఎక్కువ.
అసలు జనవాణి కార్యక్రమం పెట్టడానికి కారణమే తాడేపల్లిలోని ఒక మహిళా వాలంటీర్. ఆమె ఇల్లును కబ్జా చేశారు. నాకు కంప్లైంట్ చేసిందని ఆమె అన్నను చంపేసి ఇంటికి పంపించారు.
జనవాణి అనే కార్యక్రమమే కా ప్రారంభం అవటానికి వైసీపీ వాలంటీర్, మహిళా వాలంటీరే కారణం గుర్తుపెట్టుకోండి. వైసీపీ మహిళా వాలంటీరే కారణం. అందరినీ కాటేసే పాము, తినేసే పాము అది అది తన మనాన్ని చూడదు. అది వాలంటీర్, తన మహిళా వాలంటీర్ ఇల్లుని కూడా కబ్జా చేసేసింది ఆ వైసీపీ, ఆ జగన్ అని అనుకోండా. ఆ బిడ్డ నా దగ్గరికి వచ్చింది, చెల్లి అన్న మా ఇళ్ళు తీసేసుకున్నాను చెప్పన్నా అంటే, నాకు కంప్లైంట్ చేసినందుకు ఆ అమ్మాయి జీవితాన్ని ఎంత దుర్భరం చేశారంటే, వాళ్ళ అన్నయ్యని కొద్ది రోజుల తర్వాత చంపేసి ఇంటికి శవాన్ని పంపించారు. ఇది వాళ్ళు చేస్తుంది.
మద్యపాన నిషేధమన్న జగన్ మద్యం అమ్మి లక్ష ముప్పై వేల కోట్లు సంపాదించాడని, కల్తీసారా అమ్మించి ముప్పై రెండు మంది మహిళల తాళిబొట్లు తెంపించేశాడని, అప్పుడు గాని జగన్ ముఖంలో నవ్వు రాదని ఎద్దేవా చేశారు. అలాగే మహేష్ బాబు తండ్రి చనిపోయి దుఃఖంలో ఉండగా అక్కడికి పోయి నవ్వుతూ జగన్ ఫోటోలిచ్చారని తీవ్రంగా విమర్శించారు.
మద్యపాన నిషేధం అని చెప్పి వచ్చిన వ్యక్తి లక్ష కోట్ల పైన మద్యాన్ని అమ్మాడు ఇప్పటికి.
ఫీజు రీయింబర్స్మెంట్లు ఎందుకు రావటం లేదు? పథకాలకు డబ్బులు రావటం లేదు ఎందుకు అని నిలదీయండి. రోడ్ల వెంట తిరిగాడు పాపం జగన్ అని ఓటు వేసి గెలిపిస్తే ఏం చేశాడో చూడండి.
ఫీజు రీయింబర్స్మెంట్లు ఎందుకు జరగట్లేదు? వసతి దీవెన ఎందుకు రావట్లేదు? ఒక్కొక్క పథకానికి ఎందుకు డబ్బులు రావట్లేదు? ఎటు వెళ్తున్నాయి డబ్బులు? ఇవన్నీ అడగాలి. మీరందరూ నమ్మి యువత పోయిన ఎలక్షన్స్లో అందరూ కూడా నమ్మి ఓట్లేశారు. మా జగన్ అండి, మా జగన్, మా జగన్, పాపం రోడ్ల మీద తిరిగాడండి, మీరు వేయలేదా ఓట్లు? ఓకే, మా జగన్ అండి, మా జగన్, పాపం తండ్రి లేని బిడ్డండి, కరెక్టే.
తండ్రి లేని బిడ్డ లక్ష కోట్లు వేసేసాడు అక్కడ.
జగన్ మీద సినిమాలు తీసేవాళ్లు పుస్తకాలు కూడా రాయాలి, దాని పేరు మీద అయోగ్యుడు మావాడు అని పెట్టాలని సూచించారు. అందులో చాప్టర్లు కూడా ఉదహరించారు.
జగన్ మద్దతుదారులు కూడా ఒక చిన్న మనవి, టీవీలో చూస్తూ ఉండొచ్చు మీరు. మీరు ఆయన గురించి సినిమాలన్నీ తీస్తున్నారంటే ఓ పని చేయండి, ఓ పుస్తకం కూడా రాయండి, అయోగ్యుడు మావాడు అని. అయోగ్యుడు మావాడు అని చెప్పి మీరు పుస్తకం రాస్తే నేను ముందు మాట నేను రాస్తాను. అందులో చాప్టర్స్ ఏముంటాయో కూడా నాకు తెలుసు. మొదటి చాప్టర్ సంస్కారహీనత, రెండో చాప్టర్ వనరులు ఖనిజాలు మానవ వనరులు దోపిడీ, మూడో చాప్టర్ సేడిజం పైశాచిక ఆనందం, నాలుగో చాప్టర్ డబ్బు మాది, డబ్బు టు the power of డబ్బు, ఐదో చాప్టర్లో దౌర్జన్యం రౌడీజం ఎలా చేయాలి, అది ఐదో చాప్టర్. ఎపిలాగులో చివరిలో ఆఖరి ఘట్టం ఏంటంటే ఎలాగ మేము జనసేన చేతిలో, జన సైనికుల చేతిలో, వీర మహిళల చేతిలో, విప్లవకారుల చేతిలో ఎలా చావు దెబ్బతిన్నాం, ఎలా ఓడిపోయాం, అది ఆఖరి ఘట్టం. అది
జగన్ చెత్త ప్రభుత్వం వచ్చాక చెత్త పన్ను వేశారని, ఇంటి పన్ను ఆరు వందల వరకు పెంచారని, ఇసుక పదివేల నుంచి నలభై వేల వరకు పెంచారని, అరవై రూపాయల మద్యాన్ని నూట అరవై రూపాయలు చేసి మద్యపాన ప్రియుల కడుపు జగన్ కొట్టాడని, అందుకే ప్రజలకు ముఖం చూపించలేక హెలికాప్టర్లో తిరుగుతున్నారని విమర్శించారు.
నువ్వు రాకముందు ఉన్న ఇంటి పన్నుకి ఇప్పటికీ ఆరు వందల రూపాయలు ఎక్స్ట్రా పెంచావు నువ్వు ఇంటి పన్ను. అసలు ఒకప్పుడు చెత్త పన్ను లేదు జగన్. నీ చెత్త పరిపాలన వచ్చాక చెత్త కోసం వంద రూపాయలు పన్ను పన్ను వేసావు నువ్వు, చెత్త పన్ను అని. ఇసుక పదివేలు ఉంటే ఈరోజు నువ్వు నలభై వేలు పెంచావు. చాలా బాధ కలిగిస్తుంది. ఇదివరకు మద్యం అరవై రూపాయలుంటే జగన్ అరవై రూపాయల మద్యాన్ని నూట అరవై రూపాయలుగా పెంచి మద్యపాన ప్రియుల కడుపు కొట్టావు జగన్, కొట్టావు. మద్యపాన ప్రియుల గుండెని నువ్వు దోచావు జగన్, నిన్ను క్షమించకూడదు. అరవై రూపాయల మందుని నూట అరవై రూపాయలు చేశావు జగన్. మద్యపాన నిషేధం నిషేధం అని చెప్పి ముప్పై వేల కోట్లు దోచేశావు జగన్. అందుకా జగన్ రేట్లు పెంచినాయి కాబట్టేనా నువ్వు పరదాలు కట్టుకొని తిరుగుతున్నావు, జనాలకి నీ ముఖం చూపించలేక? అందుకేనా హెలికాప్టర్లో చక్కర్లు కొడుతున్నావు, కింద తిరిగితే జనాలకి నీ ముఖం చూపించాల్సి వస్తుందని?
జగన్ నుంచి జగ్గుభాయ్ స్థాయికి వచ్చావని, ఇంకా ఎక్కువ మాట్లాడితే జగ్గు అంటామని, ఇంకా నోరు జారిపోతే ఏమంటామో దాన్ని అడగొద్దని వీర మాస్ వార్నింగ్ ఇచ్చాడు.
జగన్ కాదు, ప్రస్తుతానికి జగన్ నుంచి జగ్గు బైక్ వచ్చాం. ఇంకా ఎక్కువ మాట్లాడితే జగ్గు అంటాం.
ఇంకా మీరు నోరు జారిపోతే నేనేమంటానో నాకు తెలియదు, మీరు ఎవరు నన్ను అడగద్దు. నేను ముందుగానే మీకు అమ్మ మీ పర్మిషన్ తీసుకుంటా ఉన్నా, ముందే చెప్తున్నా, వాళ్ళు నోరు జారితేనే నేను నోరు జారుతా, వాళ్ళు నోరు జారకపోతే నేను మర్యాదిస్తాను.
జగన్ ఎస్ఐ, సిఐలను కొట్టి ఇప్పుడు డీజీపీని, పోలీస్ వ్యవస్థను శాసిస్తున్న క్రిమినల్ అని, అభివృద్ధి జరగాలంటే జగన్ పోవాలని పిలుపునిచ్చారు.
ఎస్ఐల్ని పోలీసుల్ని కొట్టే నువ్వు డీజీపీని పోలీస్ వ్యవస్థని శాసిస్తుంటే ఛీ ఎదవ బతుకు అనిపిస్తుంది జగన్. సిగ్గుపడాలి మన రాష్ట్రం. అభివృద్ధి జరగాలంటే ఈ ప్రభుత్వం మారాలి. అభివృద్ధి జరగాలంటే అరాచకం, జగన్ అరాచకం ఆగాలంటే, వైసీపీ అరాచకం ఆగాలంటే ఈ ప్రభుత్వం మారాలి. ఆడపడుచులు, ప్రజలు అందరూ జనం బాగుండాలంటే ఈ ప్రభుత్వం మారాలి. అందుకని ఏం చేద్దాం, టాటా చెప్పే టైం వచ్చింది వైసీపీకి. Hello A P, hello A P, hello A P.
ఇక రెండో విడత వారాహి యాత్ర దేశవ్యాప్తంగా సంచలనం రేకెత్తించింది. ఇక్కడ ముఖ్యంగా చెప్పవలసింది ఏంటంటే జగన్ పై ఏకపక్షంగా దాడి జరుగుతున్నా వైసీపీ సేనలు ఏమైపోయాయి? బూతుల పురాణాలను లిఖించిన రోజా, కొడాలి నాని వీరి సహచరులు ఏమైపోయారు? మంత్రులు గప్చుప్ అంటూ ఉండిపోయారు. ఇందుకు కారణం ఏంటి? ఇంకా ఏమైనా మాట్లాడితే మన చిట్టా కూడా విప్పుతాడు అనుకున్నారా? లేదా వచ్చేవి ఎన్నికలు మనకెందుకులే గోలా అంటూ సర్దుకుంటున్నారా? పవన్ జోలికి వెళ్లి ప్రజల్లో ఉన్న పరువు కాస్త పోగొట్టుకోవడం ఎందుకు? మనకు వైసీపీలో సీటు దక్కుతుందా లేదా? ఇలాంటివి సవా లక్ష ఆలోచనలతో వైసీపీ ఎమ్మెల్యేల నుంచి మంత్రుల వరకు నోటికి ప్లాస్టర్ వేసుకున్నారని రాజకీయ మేధావులు చెప్తున్నారు. పవన్ వారాహి యాత్ర మూడవ విడతలో మరిన్ని సంచలనాలకు దారితీస్తుందేమో వెయిట్ చేద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.